హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో Rythu Bharosa, Rythu Bharosa, Rythu Bharosa ఎప్పుడు వస్తుంది? రైతు బంధు అయితే గత ప్రభుత్వం ఇచ్చింది. దీని రైతు బంధు గురించి, Rythu Bharosa స్కీమ్ గురించి అసెంబ్లీలో కూడా వాడివేడిగా నిన్న చర్చలు జరిగాయి, సాటర్డే నాడు, ఫ్రైడే నాడు కూడా. సో దీని గురించి మీరు కూడా విని ఉంటారు. మొత్తానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నూతన మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. అంటే మొత్తానికి Rythu Bharosa పేమెంట్ ఎప్పటి నుంచి క్రెడిట్ కాబోతుంది, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో, కొత్త విధానాలు ఏంటి, మరి ఏ తేదీ నుంచి ఈ డబ్బులు క్రెడిట్ కాబోతున్నాయి, ఎకరానికి ఎన్ని వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అందించబోతుంది, అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి హామీ ఇచ్చారు. మరి ఎన్ని వేల కోట్లు అవసరం అనేది రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో ఈ Rythu Bharosa, రైతు బంధు స్కీమ్ ని రైతు భరోసాగా పేరు మార్చారు. సో ప్రభుత్వాలు మారినప్పుడు ప్రభుత్వం కొన్ని స్కీమ్లకు పేర్లు మార్చడం సహజమే. మొత్తానికి వానాకాలం సీజన్ పంటకైతే రైతు బంధు రాలేదు, రైతు భరోసా కూడా రాలేదు. అయితే రైతు భరోసాలో కాస్త చిన్న చిన్న మార్పులు చేశారు. ఆ మార్పులు ఏమీ లేవు పెద్దగా. అటవీ ప్రాంతాలు కావచ్చు, చెరువులు కావచ్చు, భవనాలు కావచ్చు, ముఖ్యంగా ఇండస్ట్రియల్ ఏరియాస్ కావచ్చు, సిటీ రోడ్లు, ఇటువంటి ప్రాంతాలకు ఇవ్వకుండా ముఖ్యంగా వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములకు, వ్యవసాయానికి సేద్యంలో ఉన్నటువంటి భూములకు మాత్రమే ఈ Rythu Bharosa పేమెంట్ ఇస్తున్నారు. మొత్తానికి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మినిమం 5 ఏకర్స్ తర్వాత 10 ఏకర్స్ వరకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 22,139,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పేసి ఆ నిధులను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. కావాలంటే నేను మాటల్లో చెప్పడం కన్నా ఈ పేమెంట్ ఎప్పటి నుంచి వస్తాయంటే మనకు సంక్రాంతి ఫెస్టివల్ నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్యులు అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కూడా హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు లింక్ రూపంలో అందించాము. అయినప్పటికీ ఈ Rythu Bharosa స్కీమ్ పట్ల, ఈ ప్రభుత్వం పట్ల మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలను కావచ్చు, సందేహాలను తెలియజేస్తూ ఈ వీడియోను మాత్రం తప్పకుండా వేలాది మంది ఫార్మర్స్కి చేరవేయండి. అండ్ వీడియోకి చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching. జై.